గలతీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 16, 17 వాక్యాలు విశ్వాసి నడతలు ఎలా ఉండాలనో దేవుడు చెబుతున్నారు. దేవుని వాక్యంలో రాయించి పెట్టారు. నేను చెప్పున్నది ఏమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు అప్పుడు శరీర ఇచ్చలను నెరవేర్చరు.
శరీరేచ్ఛను నెరవేర్చరు.
గమనించాలి. ఇప్పుడు గమనించండి, మనం ఎలా నడుచుకోవాలంటాడు దేవుడు? లోకం ఎలా నడుస్తుంది? శరీరానుసారంగా నడుస్తుంది. శరీరం ఏం చెప్పిద్దో అదే చేస్తుందో లోకం. క్రైస్తవుడు ఆత్మ ఏం చెబుతుందో ఆత్మానుసారముగా మీరు నడుచుకోండి, అప్పుడు శరీర క్రియలను మీరు నెరవేర్చరు అన్నాడు. ఎందుకు? అక్కడే ఒక మాట రాయబడింది ఏమిటంటే, ఆత్మకు శరీరము, శరీరానికి ఆత్మ ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఎందుకు ఈ రెండింటికి ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తాయి అంటే, ఈ రెండు కలిసే ఉన్నా అసలు ఈ రెండింటికి సంబంధం ఉండదు. హల్లెలూయా. దీని రూటు వేరు, దాని రూటు వేరు, కానీ కలిసే ఉండాలి. మన వాళ్ళు చాలామంది ఒక మాట అంటుంటారు, ఆహా వీళ్ళు ఎంత చక్కగా చిలకా గోరింకలాగా ఉంటున్నారండి అని. నిజంగా చెప్పండి, చిలక కలర్ ఏంటి, గోరింక కలర్ ఏంటి? చిలక గోరింకలు రెండు అంటే ఎవడు చెప్పాడో నాకు తెలియదు, కానీ చిలక గోరింకలు ఎప్పుడైనా పెళ్లి చేసుకోగా మీరు తిన్నారా? అది అబద్ధమేమో కానీ ఇది మాత్రం నిజమండి. చిలక్కి గోరింకకి ఎంత తేడా ఉందో మన శరీరానికి ఆత్మకు అంత తేడా ఉంది. కాకపోతే ఎందుకింత తేడా ఉందంటానంటే, ఆత్మ దేవుని యొద్ద నుంచి వస్తే శరీరం మట్టిలో నుండి వచ్చింది. ఈ రెండింటికి ఎప్పుడు గిట్టదు, ఈ రెండింటికి ఎప్పుడు గిట్టదు. కాకపోతే ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, శరీరము చేసిన ప్రతిదానికి ఆత్మ లెక్కప్ప చెప్పాలి. మనలో ఉన్న ఆత్మ యెహోవా పెట్టిన దీపం అన్నాడు. ఈ ఆత్మ దాని విషయమై అది ఏ తప్పు చేసినా లెక్కప్ప చెప్పవలసింది ఎవరు? హల్లెలూయా. ఒక చిన్న మాట చెబుతాను. మన నోట్లో ఎన్ని పళ్ళు ఉన్నాయి? 32. పైన 16, కింద 16. ఆ 32 పళ్ళ మధ్యలో ఒకటి రబ్బర్ లాగా మెత్తగా ఉంటుంది. అదేంటది? నాలుక. అసలు దాన్ని ఎంత తగ్గింపో, ఎంత నమ్రత కలిగి కాపురం చేసుకుంటుంది అటు మధ్యలో. తేడా వస్తే కసక్కను కొరికేస్తాయి. పైపెచ్చు అయ్యేమో 32, ఇదేమో ఒక్కటే. అందుకని యమ బెదిరిస్తాయి.
ఇటు పడ్డావో నీ సంగతి తెలుస్తాను, అటు వచ్చావో నీ సంగతి తేల్చేస్తానని బెదిరిస్తా ఉంటే, అమ్మ నేను అంతకాడికి తెచ్చుకోలేమ్మా, జాగ్రత్తగా నేను కాపురం చేసుకుంటానని నాలుక జాగ్రత్తగా ఉంటుంది. ఈ బెదిరించి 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 అణిగి మణిగి ఉన్నటువంటి నాలుక ఒక్కరోజు అంటదట, నా సంగతి మీకు తెలుసా అని అంటదట. ఏంటి మంచి గట్టోని చూసి కానీ ఒక్క మాట జారాననుకో, మీ 32 ఎక్కడుంటారు? కింద రాలిపడి ఉంటారు. అర్థమైందా మీకు? ఉండి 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 ఒక్కడు కానీ ఎవడైనా గట్టోని చూసి నోరు జారిందనుకో, నాలుకను వస్తారా, పళ్ళు రాలు కొడతారా? పళ్ళే కదా రాలు కొడతారు. చూడండి, ఎవడకుండే బలం వాడికి ఉంటుంది. ఇప్పుడు ఈ ఒక్కటి తప్పు చేస్తే 32 పళ్ళు రాలినట్టు మన శరీరం చేసిన తప్పుకి ఆత్మ అగ్నిలో కాల్చబడవలసి వస్తుంది. అందుకనే ఆత్మ చేత శరీర క్రియలను ఏం చేయాలి? చంపాలి. హల్లెలూయా. శరీర క్రియలను చంపేసేయాలి. అంటే శరీరాన్ని లోపరుచుకోవాలి. మీరు గమనించండి, ఇంట్లో భర్త ఏలితే బాగుంటుందా, భార్య ఏలితే బాగుంటుందా? ఇటు చూద్దాం, ఎవరు పరిపాలన చేస్తే బాగుంటుంది? అమ్మ కదా. మరి భర్త తాగుపోతే ఎదవైతే ఎవరో ఒకరు ఏలాలి కదా. ఇప్పుడు వీడు తాగి ఆడపడితే ఆడ పడిపోతున్నాడు అనుకో, రూపాయి మీద జాగ్రత్త లేదనుకో, పిల్లలు సరిగా పట్టించుకోలేదనుకో, భార్య ఏలాలి కదా. ఈడు పనికి మాలినటువంటి వాడైనప్పుడు ఎవరో ఒకరు కుటుంబాన్ని నడిపించుకోవాలి, అది తప్పేం కాదు. అలాగే మన ఆత్మ బలహీనమవుతున్నప్పుడు శరీరం డామినేట్ చేసి ఏలిద్ది మనల్ని, అది డేంజర్. ఆత్మానుసారముగా బ్రతికి ఆత్మను బలపరుచుకోవడానికి వాక్యం వింటున్నాం, ఆత్మను బలపరుచుకోవడానికి ప్రార్థన చేస్తున్నాం, ఆత్మను బలపరుచుకోవడానికి ఏమండి ఆత్మతో నింపబడుతున్నాం. ఈ ఆత్మకి ఆ ఆత్మ పరిశుద్ధాత్ముడు తోడైతే ఈ శరీరాన్ని ఖచ్చితంగా మనం జయించగలం. ఈ రెండింటికి ఒకదానికొకటి ఎట్టి పరిస్థితుల్లో గిట్టదండి. ఎందుకంటే భూమిలో నుంచి వచ్చింది ఒకటి, పరలోకం నుండి వచ్చింది మరొకటి. కనుక మన ఆత్మను నశించకుండా ఉండాలంటే ఆత్మానుసారులుగా మనం బ్రతకాలి. హల్లెలూయా. ఆత్మ ఎప్పుడు పరసంబంధమైన వాటి కొరకు ఆలోచిస్తుంది. శరీరం ఎప్పుడు ఏమి తిందామా, ఏమి త్రాగుదామా అని ఆలోచిస్తుంది. ఎందుకంటే లోకములో నుంచి వచ్చింది కదా. అదేనండి బైబిల్ ఏం చెబుతుందంటే లోకములో ఉన్నాయన్నీ శరీరాశ, నేత్రాశ, ఇవన్నీ అయ్యా కదా, శరీరానికి సంబంధించిందే కదా. మీరు గమనించండి, క్రైస్తవుడైనటువంటి వాడు ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. మన నియమం, మన పద్ధతులు ఆత్మానుసారముగా బ్రతకాలి. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో ఉండాలి. అది ప్రభు చెబుతున్నాడు, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడుగా నడుచుకోవాలి.